A P zero one న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. ఏపీ జీరో న్యూస్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గుత్తి పట్టణంలోని అనంతపురం రోడ్డులో రవితేజ హోటల్ నుంచి బీసీ కాలనీ టర్నింగ్ వరకు ప్రతిరోజు కూడా విద్యుద్దీకరణ లేకపోవడం వల్ల కమ్మ చీకటిలో ఉంటుంది. అదేవిధంగా తాడిపత్రి రోడ్డులో కూడా ఇదే పరిస్థితి యథావిధిగా కొనసాగుతుంది. ఇటీవల రోడ్డుకు ఇరువైపులా విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేసినప్పటికీ విద్యుత్ స్తంభాలకు సంబంధించి విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయలేకపోవడం వల్ల చీకటి ఇప్పటికీ అలుముకుంటుంది. సంబంధిత కౌన్సిలర్లు కానీ అధికారులు కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేకపోవడం వల్ల ఇప్పటికీ అనేక సార్లు తాడిపత్రి రోడ్డులో ప్రమాదాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో కొందరు మరణించగా కొందరు ఆసుపత్రి పాలయ్యారు. అయినప్పటికీ అధికారుల్లో కనికరం కనపడడం లేదు. కౌన్సిలర్లు కూడా మనసు కరగడం లేదు. ప్రమాదాలు కొనసాగుతూ ఉన్నా, చీకటి కమ్ముకొని ఉంటున్నా కానీ ఇప్పటి వరకు వారు తీసుకోక చర్యలు తీసుకోకపోవడంతో ఇటీవల ప్రజలు కూడా ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు గుత్తి పట్టణంలోని తాడిపత్రి రోడ్డులోను, అదేవిధంగా అనంతపురం రోడ్డులోని రవితేజ హోటల్ నుంచి బీసీ కాలనీ వరకు కూడా రోడ్డుకు ఇరువైపులా విద్యుత్ స్తంభాలు ఉన్నప్పటికీ వాటికి విద్యుత్ దీపాలు లేకపోవడం విచారకరంగా ఉంది. కనుక ప్రమాదాల నివారణ కోసం సంబంధిత మున్సిపల్ అధికారులు విద్యుద్దీకరణ చేపట్టి ప్రమాదాల నివాకరణ నివారణ చేయాల్సిందిగాని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.